నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. ఉపాధి హామీ పథకం పనుల్లో నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని డ్వామా పీడీ ఎస్వి శివప్రసాద్ యాదవ్ పేర్కొన్నారు. మోపిదేవి మండల పరిషత్ కార్యాలయం వద్ద శనివారం సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా గ్రామాలలో జరిగిన ఉపాధి హామీ పథకం పనులపై తనిఖీ బృందం సేకరించిన వివరాలను పీడీ శివప్రసాద్ యాదవ్ సమక్షంలో వెల్లడించారు. మండలంలోని పలు గ్రామాలలో మండల స్థాయి అధికారుల పర్యవేక్షణ లేదని గ్రహించిన శివప్రసాద్ యాదవ్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. నివేదికలు సమర్పించే సమయంలో జరిగిన అవకతవకలు చూసి పీడీ ఆశ్చర్యపోవాల్సి వచ్చింది. అడుగడుగునా మండలంలో అవినీతి జరిగిందంటూ తనిఖీ బృందం నివేదికలు సమర్పించే సమయంలో శివప్రసాద్ మండల స్థాయి ఉపాధి హామీ పథకం అధికారులపై మండిపడ్డారు. ఇంత ఘోరమైన మండలాన్ని ఎక్కడా చూడలేదంటూ మోపిదేవి మండలాన్ని ఉద్దేశించి అసహనం వ్యక్తం చేశారు. సమావేశం అనంతరం పీడీ శివప్రసాద్ యాదవ్ మాట్లాడుతూ 13 గ్రామ పంచాయతీల్లో 5,72,00,000 పనులు జరగగా ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించి మెటీరియల్ రూపంలో 3,99,00,000 పనులు జరగగా మొత్తం 9,72,00,000 పనులపై సామాజిక తనిఖీ నిర్వహించినట్లు తెలిపారు. 2024వ సంవత్సరం జూన్ 1వ తేదీ నుంచి 2025వ సంవత్సరం జూన్ 20వ తేదీ వరకు జరిగిన పనులపై 17వ రౌండ్ ప్రజా వేదిక నిర్వహించినట్లు పేర్కొన్నారు. ప్రభుత్వ మార్గదర్శకాలు పాటించకుండా తప్పిదాలు చేయడం వలన పంచాయతీరాజ్ బాధ్యులు, ఉపాధి హామీ పథకం టెక్నికల్ అసిస్టెంట్, ఏపీఓ, ఫీల్డ్ అసిస్టెంట్లకు 49,000 జరిమానా విధించినట్లు చెప్పారు. ఉద్యోగుల నుంచి 2,37,000 రికవరీ చేయనున్నట్లు వెల్లడించారు. ఫీల్డ్ ఛానల్స్ లో 49 లక్షలకు సంబంధించిన పనుల మీద అభ్యంతరాలు గుర్తించినట్లు తెలిపారు. అభ్యంతరాలు గుర్తించిన పనులపై క్వాలిటీ కంట్రోల్ అధికారులు పరిశీలించి నిర్ణయం తీసుకుంటారన్నారు. కార్యక్రమంలో ఎంపీపీ రావి దుర్గావాణి, మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు చందన రంగారావు, ఉపాధి హామీ పథకం APD P Rammohan Rao, quality control అధికారి జయప్రసాద్, ఎస్టీఎం గౌరీ శంకర్, ఎస్ఆర్పి సూర్యచక్రం, ఏబీవీఓ సురేష్, మండల పరిషత్ కార్యాలయ సూపరింటెండెంట్ పాండురంగరావు, ఏపీఓలు ముత్యాలు రవికుమార్, ఫీల్డ్ అసిస్టెంట్లు భాగ్యలక్ష్మి, హరిబాబు నాయకులతో పాటు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు, వివిధ శాఖలకు చెందిన అధికారులు, ఫీల్డ్ అసిస్టెంట్లు, మేట్లు, ఉపాధి హామీ పథకం కూలీలు తదితరులు పాల్గొన్నారు.
నుంచి 6 రోజులకు గాను 1620 రూపాయలు పేమెంట్ చేయడం 24లో పేమెంట్ చేశారు సార్. కానీ ఇతను మార్చి 2023లోనే యాక్సిడెంట్ అయి చనిపోవడం జరిగింది. అనగా చనిపోయి గుర్తించడం జరిగింది.
ఎంత ఉంది ఇదంతా టోటల్ ఈ ఊళ్ళో ఎంత జరిగింది పని? ఎన్ని మ్యాండేట్స్ కలిపి ఎన్ని పని ఎలా వస్తుంది?
నుంచి 16 రోజులకు గాను 4560 రూపాయలు పేమెంట్ చేయడం జరిగింది సార్. కానీ మస్టర్లో హాజరు కానీ సంతకాలు కానీ ఏమీ లేకుండానే ఖాళీ మస్టర్తో పేమెంట్ చేసినట్టు రికార్డ్ పరిశీలన ఆధారంగా గుర్తించడం జరిగింది సార్.
అయితే ఈ నవ్యశ్రీ రవిచంద్ర మీరు అలా ఊరుకుంటే ఎట్లా?
అటు 4 సంవత్సరాలు బట్టి ఊరుకున్నామండి, అసలు ఏం మాట్లాడలేము మేము.
అలా కాదు కదా,
పని ఏ రోజుకి ఆ రోజు అడిగాం, లేదు మీకు పని లేదు.
అలా ఉండదు. పని అడిగితే 15 రోజుల్లో ఖచ్చితంగా ఇస్తారు.
అవి పని సార్ 100 రోజులు, 100 రోజులే సార్ అది.
మీరు చెప్పండి, ఆయనకి అవును, ఇది దేనికోసం వచ్చారు నా దగ్గరికి? ఫీల్డ్ అసిస్టెంట్ గురించి వచ్చారు, యాక్షన్ తీసుకున్నాక మరి ఇంకే
అసలు పని కూడా అట్టగా చేశారండి వాళ్ళు.
అదే ఆల్రెడీ సస్పెండ్ కూడా చేసాం, అంబుడ్స్మెన్ వేసాం, మీకు స్పెషల్గా మీకు అంబుడ్స్మెన్ వేసాం. అంటే న్యూట్రల్గా ఉంటాడు.
కంప్లీట్లోకి వెళ్ళిపోయిన తర్వాత కదా మనం పెట్టేది. కంప్లీట్ అవ్వకుండా ఎలా పెడతామో అవ్వదు కదా.
చేశారు సార్, పని చేశారు సార్, పని మాత్రం చేశారు సార్.
పని జరిగిపోయిందండి, మనం ప్రాసెస్ కూడా లేదు కదా అంటున్నాం మేము. పని జరగలేదని మేమేం అంటాం లేదు. చూడండి, మీరే చూడండి, డేట్స్ చూడండి, 2015, 17 3.
అవును సార్. అందుకని పొరపాటు మళ్ళీ పోయింది సార్. అది వాస్తవంగా ఏంటంటే ఈ అమ్మాయికి అంటే కొంచెం ప్రాబ్లం అయిపోయి పని మానేసింది సార్.
క్లారిటీ ఇవ్వట్లా, క్లారిటీ ఇవ్వనప్పుడు అలాగే వేస్ట్ ఆఫ్ టైం. అసలు ఎప్పుడు ఫీల్డ్కి వెళ్తావు? అసలు ఒకసారి వెళ్ళి ఫీల్డ్కి వెళ్తే సరిగ్గా చూస్తే ఇవన్నీ అర్థమైపోతాయి. ఘోరమైన మండలం ఇది. మోపిదేవి చిన్న పంచాయతీ, అన్ని 13 పంచాయతీలు. అని ఇంతసేపు ఎక్కడ కూర్చోలేదు మేము. ఇన్ని సమస్యలు ఎక్కడ ఉన్నాయి ఇక్కడ? చేసేవాళ్ళు బాగానే చేస్తున్నారు. మేము చేయకూడదని డిసైడ్ అయ్యారు మీ ఇష్టరాజ్యం కింద. ఇది
ఇవ్వలేదు. ఎంబుక్లో ప్రీ మెజర్మెంట్ క్వాంటిటీ డిడక్షన్ చేయలేదు.
వర్క్ ఫైల్ లేదు, అలాంటి ఏమీ లేదు.
అంటే ఓన్లీ పొడవు, వెడల్పు, లోతు ఇచ్చేసారు. దీనికి ఇంత క్వాంటిటీ, టోటల్ క్వాంటిటీ రిడక్షన్ చేస్తున్నట్టు అదేం లేదు.
ఇప్పుడు అది నీకు స్పెషల్గా ఏమన్నా ట్రైనింగ్ ఇచ్చారు ఒకటే చెప్పు, నాకు తెలుసు. నీకు 2-3 చెప్తే ఏదో అడగాలో తెలుసు. ఎవరు కూడా చేస్తారు, ఎవరెవరు ఏంటి, ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు వెళ్ళారు, ఏం చేస్తారు అన్నీ తెలుసు. ఏం చేయాలి? 17వ రౌండ్ సోషల్ ఆడిట్ ఈరోజు చేసాం మనం. ఇక్కడ మనకి 13 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ 13 గ్రామ పంచాయతీలకు సంబంధించి మనకి ఇక్కడ ఉపాధి హామీలో దాదాపు 5,72,00,000 ఉంటే, పంచాయతీరాజ్కి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ వర్క్స్ అంటే మెటీరియల్ వర్క్స్ అంటాం, ఇది ఒక 3,99,00,000 ఉంది. అంతా కలిపితే 9,72,00,000 పైబడి మన వర్క్లు జరిగినాయి. ఎంత ఎప్పుడు ఇది 1-6-2025 నుంచి 20-6-2025 వరకు ఈ పీరియడ్లో, అంటే ఇవాళ మన హీరింగ్ డేట్ ఇది. సో గత ఒక సంవత్సరం అనుకోండి, ఇది 17వ రౌండ్, ఇది ఆర్థిక సంవత్సరం నుంచి 17వ రౌండ్ ఇది. సో ఈ 17వ రౌండ్లో మనం చేసినటువంటి 13 గ్రామ పంచాయతీల్లో ఈరోజు మనకి ఫైండ్ అవుట్ అయింది ఏంటంటే, అనేక తప్పిదాల వల్ల, అంటే ఎంబుక్ సరిగా మెయింటైన్ చేయకపోవడం కానీ, అలాగే మనం చెప్పినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి మార్గదర్శకాలను పాటించకపోవడం వల్ల ఉన్నటువంటి సిబ్బంది, అంటే ఇక్కడ ఇంజనీరింగ్ కన్సల్టెంట్ అదే దగ్గర నుంచి టీఏ కానీ, ఏపీఓ కానీ, అలాగే ఎఫ్ఎస్ కానీ వీళ్ళందరి మీద ఒక 49,000 రూపాయలు ఫైన్ కూడా విధించడం జరిగింది. ఎందుకంటే కొన్ని నిబంధనలు మనం ఖచ్చితంగా పాటించాలి ఉపాధి హామీలో, అవి పాటించలేదు. దానికోసం మనం ఒక 49,000 రూపాయలని అంతా కన్సాలిడేటెడ్గా ఫైన్ కూడా వేసాం వాళ్ళ మీద. అలాగే ఇక్కడ ఒక రికవరీ కూడా ఎంప్లాయీస్ నుంచి 2,37,000 రూపాయలని రికవరీగా కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ కొన్ని పనులు ఉన్నాయి, ప్రత్యేకించి మొక్కలు కానీ, అట్లాగే కొన్ని ఫీల్డ్ ఛానల్స్ ఉన్నాయి. ఈ ఫీల్డ్ ఛానల్స్లో లెంగ్త్లు, యాక్చువల్గా లెంగ్త్లు సరిపోయినా బ్రెడ్త్ కానీ, అంటే మన వెడల్పులు, ఇవన్నీ కొన్ని చిన్న చిన్న వేరియేషన్స్ వల్ల ఫర్దర్ టెక్నికల్ గైడెన్స్ అవసరం అని చెప్పేసి దీని ఒక 45 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి వర్కుల మీద అబ్జెక్షన్స్ ఉన్నాయి. సో ఈ అబ్జెక్షన్స్ని మనం జేక్యూసీ కానీ, అంటే క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు తీసుకొని ఫైనల్గా ఒక 3 రోజులు దీనిపైన నిర్ణయం తీసుకుంటాం. ఇది ఓవరాల్గా ఈరోజు జరిగినటువంటి ఈ మోపిదేవి లంకలో, అదే మోపిదేవిలో జరిగినటువంటి మెయిన్ ప్రధానమైనటువంటి ఉపాధి హామీ మీద తనిఖీ, అలాగే ప్రజావేదిక.